వచ్చేసినాయి.
అర్థమైంది.
ఎక్కువ వచ్చేసరికి కింద అంత మంచం దాకా వచ్చేసినాయి నీళ్ళు. వాళ్ళు ఎటు దిగలేకపోతున్నారు ఇంట్లో. ఫోన్ కొడతా ఉన్నారు ఇక.
ఓకే.
వస్తున్నారు అని వస్తున్నారు. ఆ ఇల్లు అటు తిరిగి ఇటు తిరిగి అవన్నీ నోటరీ ఇల్లులు. వాళ్ళు ఎన్నో చెరువులో కట్టి పడదెంగిర్రు మొత్తం. అందులో ఇక భార్య, భర్త, కొడుకు, కూతురు, ఇద్దరు బీటెక్ చదివే పిల్లలు, పెద్దోళ్ళే.
ఓహో.
అంటే ఈ వర్షానికి మధ్యలో
వర్షానికి ఇంట్లోకి నీళ్ళు వచ్చేసినా వాళ్ళు బయటికి రాలేకపోతున్నారు, భయం అవుతుంది.
ఈ వర్షానికి మధ్యలో మునిగిపోయింది ఇల్లు.
ఇల్లు మునిగిపోయింది వాటర్ కి.
అమ్మా.
ఆ వాటర్ డెడ్ ఎండ్ లో గోడ ఉంది, ఇటు పక్క ఇల్లు ఉంది, ఇది వంపు ఉంది ఇట్లా. వాటర్ అంతా వచ్చేసి గోడ ఆన్ చేసి మొత్తం వాళ్ళ ఇంట్లోకి పోయినాయి.
అబ్బా.
ఫోర్స్ నీళ్ళు మళ్ళీ అవతలికి పోవడానికి దారి లేదు. అవతల పక్క వాళ్ళ ఇంటి గోడ అడ్డం వస్తుంది వాటర్ కి.
ఓకే.
సగం దాకా ఈడ నడుము పైకి వచ్చినాయి నీళ్లు. భయం అయింది వాళ్ళకి, ఎటు పోవాలి అర్థం కాక, మునిగిపోతామేమో అని భయం వేసి ఫోన్ చేసిర్రు. 1:30కి ఫోన్ వచ్చింది. మేము ఆడికి పోయేసరికి 2 అయింది.
ఓకే.
2 గంటలకి వాళ్ళని పిలిస్తే తీసుకురావాలి, అప్పటికి వర్షం ఆగింది. తీసుకురావాలా మీరు వస్తారా అంటే మేము రాములే వర్షం ఆగింది అంటారు. <laughs> మీరు రారంటారు, తాళాలు వేసుకొని మళ్ళీ తర్వాత మాకు ఫోన్ చేసి మమ్మల్ని సావదెంగుతారు అని చెప్పేసి
మేము ఉన్నప్పుడు క్లియర్ చేసిపోతాం, మీ ఇష్టం తర్వాత.
అందులో ఒక ముసలమ్మ వచ్చింది బయటికి, పక్కింటామా, బిడ్డ అది మునిగిపోతావు బిడ్డ, అది చాలా లోతుంటది ఈడ అది ఇది అంటే, బాటా లేకపోతే వేరేది ఏదన్నా అంటే బాటే కానీ లోతుంటది, డౌన్ ఉంది బాగా అని చెప్పింది. సరే చూసుకుంటూ పోతాలే అని చెప్పేసి దిగి మెల్లగా పోయినా. పోయేసరికి నా నడుములోతే ఉన్నాయి నీళ్ళు.
అంటే లొకేషన్ కు మొత్తం డిపార్ట్మెంట్ పోయిందా, నువ్వు ఒక్కనే పోయినా?
మా వాళ్ళు అందరూ వచ్చారు, నలుగురు ఉన్నారు వెనకాల.
ఓకే.
ఎవరో ఒకళ్ళు ఉంటారుగా ముందల.
అవును.
నేను కర్ర పట్టుకున్నా, కర్ర పట్టుకొని కుచ్చుకుంటూ పోతున్నా.
సో అంటే ఆ వరదలప్పుడు కూడా మీకే చేయాలన్నట్టు ఫోన్
ఇక్కడ నుంచి వరంగల్ పోయినారు మా వాళ్ళు ఆరుగురు.
అదే అక్కడ లేదా మరి ఫైర్ డిపార్ట్మెంట్?
ఉన్నది, కానీ బోట్స్ ఇక్కడ ఉన్నాయి హైదరాబాద్ లో.
ఓహో,
వరంగల్ మునిగిపోయింది ఖమ్మం వరంగల్.
అవును అవును.
ఇక్కడ నుంచి ఎన్ని బోట్లు పోయినాయి, 18 బోట్లు దాకా పోయినాయి. 3 రోజులు ఉన్నారు మా వాళ్ళు ఒక్కొక్కళ్ళు. ఒక అతను రాకపోతే నాకు పడే డ్యూటీ, ఇంకా ఆయన వచ్చిండు, నేను ఎస్కేప్ అయినా.
అంటే ఇలాంటి సిచ్యువేషన్ అప్పుడు ఫైర్ కి చేస్తేనే బెటర్.
ఢిల్లీ నుంచి కూడా బోట్లు తెప్పించిండు రేవంత్ రెడ్డి.
ఇప్పుడు ఈ 100 నంబర్ కి అయితే మీకు కనెక్ట్ చేస్తారా?
ఆప్షన్స్ వస్తాయిరా?
లే లే లే, 100కి డైరెక్ట్.
100 డైరెక్ట్ పోలీస్ స్టేషన్ కదా. అవును అవును.
సో అప్పుడు ఫైర్ ఫైర్
మళ్ళీ 101కి చేయమంటారు వాళ్ళు. 101కి చేయమంటారు.
101 చేయాలి మళ్ళీ.
101 బిజీ వచ్చింది అనుకో, ఏరియా నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ స్టేషన్ నెంబర్ ఉంటుంది, 24 అవర్స్ అవైలబుల్ ఉంటుంది. ఫోన్ నెంబర్లే ఇప్పుడు అన్ని.
ఓకే.
ఫోన్ నెంబర్ చేస్తారు.
మళ్ళా మీరు అప్డేట్ చేయాలనా, ఈ కంప్లైంట్ వచ్చింది మేము సాల్వ్ చేసినామని వాళ్ళకు?
రిపోర్ట్.
అప్పుడే అయిపోతుంది. వాళ్ళు కంట్రోల్ నుంచి కమ్యూనికేట్ అయితేనే ఉంటారు మాకు సిచ్యువేషన్ ఎట్లుందని.
అచ్చా, వాళ్ళకి ఇట్లా కాల్ చేసిర్రు, మీరు సాల్వ్ చేసిరా లేదా అన్న?
సాల్వ్ చేసి ఫొటోస్ పెడుతూనే ఉంటాం కంటిన్యూగా. ఫొటోస్ పెట్టి ఫోటో దించడానికి ఒక మనిషి ఉంటాడు మాకు ఇక.
ఓకే.
ఫోటోలు పెడుతూనే ఉండాలి, వర్క్ చేసేటోళ్ళు చేస్తూనే ఉండాలి.
ఇప్పుడు అంటే
తర్వాత అదంతా రిపోర్ట్ తీసి గింత గిట్ల అయింది, గింత మందిని కాపాడినాము, గింత మంది
అక్కడ వరంగల్ 1000 మందిని తీసుకొచ్చిరంట బోట్లల్లో బయటికి ఊరోళ్ళకి.
ఓకే.
అదన్నీ రాసి పెడతారేమో రిపోర్ట్.
ఏదన్నా సెన్సెక్స్ తీసినప్పుడు చూస్తారు ఈ ఇయర్ ఇట్లా అయింది, ఈ ఇయర్ ఇట్లా అయింది, ఇంతమంది నష్టపోయారు.
ఓకే.